మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకందరికీ కూడా, అలాగే విశ్వాస వాక్కు అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి మా ప్రేక్షకులైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకేం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి వెళదాం. ఈరోజు దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే పోరాటం. చెప్పండి ఏంటి? ఆరాటమా పోరాటమా? పోరాటం. పోరాటంతో కూడినదే క్రైస్తవ జీవితం. ఏంటయ్యా అంటే అపోస్తుడైన పౌలు చెప్పకనే చెప్తాడు, నేనేం చేస్తున్నానంటే పోరాటం అన్నాడు. ఇప్పుడు మూలవాక్యంగా మనం చదువుకోవలసిన మాట ఏమనగా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, దయచేసి 12వ వాక్యాన్ని మనం చదువుదాం. మూలవాక్యంగా 6:12.
ఏలయనగా మనము పోరాడుతున్నది
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని
శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం.
చూడండి, మనము పోరాటం శరీరులతో కాదు. మరి ఎవరితో పోరాటం? ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధములకు లోకనాథులతోనూ
ప్రస్తుత అంధకార లోకనాథుల ఆకాశ మండలమందున్న
ఆకాశ మండలమున్న,
దురాత్మల సమూహములతోనూ
చూడండి, దురాత్మల సమూహముతో పోరాటం.
పోరాడు.
అపోస్తుడైన పౌలు ఎఫెసు సంఘముతో దేవుడు మాట్లాడుతున్న మాటలు. ఎఫెసులో ఉన్న సంఘమా, మీరు పోరాడేది కేవలం శరీరంతో కాదట. ఎవరితో పోరాడుతుంది చేస్తున్నారంటే అధికారులతోనట. ప్రస్తుత అంధకార సంబంధమైనటువంటి దురాత్మల సమూహముతో మనము పోరాడుతున్నాం. ఈరోజు క్రైస్తవ విశ్వాస జీవితంలో ఆత్మీయమైన పోరాటం ఇదే కదా.
పొద్దున్న లేచిన కానించి జీవితం పోరాటమే కదండి. చెప్పండి, పేనం కుదురుందా ఎప్పుడైనా మనకి? ఎప్పుడు ఏమి ఎదురవుతావు, ఎప్పుడు ఏమి ఎదురవుతుందిరా, ఎప్పుడు దేన్ని ఎదుర్కోవాలి, అప్పులోని ఎలా ఎదుర్కోవాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా పోరాటమే కదా. ఈరోజు నేను అడుగుతాను, నువ్వు ఎవరితో నువ్వు పోరాటం చేయాలి, లేదా వేటితో మనము పోరాడాలి క్రైస్తవ జీవితంలో? నేను చెప్తాను, మొట్టమొదటిగా మనము పోరాడవలసింది దేంతోనో తెలుసా? పాపముతో పోరాడాలి. చెప్పండి ఏంటి, దేంతో పోరాడాలండి? పాపముతో పోరాడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 4వ వాక్యాన్ని మనం చదువుదాం. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా.
ఎదిరింపలేదు.
చూడండి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనము చేయవలసింది పోరాటం. దేనితో తెలుసా? పాపముతో ప్రతి ఒక్కరూ పోరాడాలి. పోరాడగలిగేవాడు ఎవడండి? దేవుని వాక్యం ఏమో చెప్పకనే చెబుతుంది. పాపముతో పోరాడాలి అంటే ఎక్కడ పోరాడుతున్నామండి? రాజీ పడిపోతున్నాం కదా. దానికి ఉదాహరణ ఎవరంటే యోసేపు. చెప్పండి ఎవరు? పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి యోసేపు పాపముతో పోరాటం చేస్తున్నాడు. ఆయన తప్పు చెయ్యకపోయినా గుడ్డలో తోయబడ్డాడమ్మా, అమ్మబడ్డాడు. స్లేవ్ అనగా బానిసగా అమ్మబడ్డాడు. బానిసగా అమ్మబడ్డా కూడా అతడు దేంతో పోరాటం చేస్తున్నాడంటే పాపముతో పోరాడవలసిన సందర్భం అతని జీవితంలో ఎదురైంది. మీరు అడగచ్చు, ఎవరి ద్వారా ఆయనకి ఎదురయ్యిందంటే ఏ యజమానుడైతే అతన్ని కొనుక్కున్నాడో ఆ యజమానుడైనటువంటి పోతీఫరు యొక్క భార్య ద్వారా ఇతడు దినదినము దినదినము పోరాటం చేయవలసి వచ్చింది. ఏదో ఒక రోజైతే తప్పించుకోవచ్చండి. వాక్యంలో ఉన్న మాట ఏంటో తెలుసా? దినదినము దినదినము ఆమె అతనిని బలవంతము చేస్తా వచ్చిందట. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నా యజమానుడు ఇంటి సమస్తము మీద నాకు అధికారం ఇచ్చాడు, కానీ నీ మీద నాకేమి లేదు, అధికారం లేదు. ఏమండి, అవకాశం ఈయన ఎదుక్కుంటూ రావట్లేదు, అవకాశమే ఈయన ఎదుక్కుని వస్తుంది. ఈ లోకంలోన ఏ అవకాశం దొరుకుతుందా పాపం చేద్దామని చూసే పరిశుద్ధులు ఎక్కువైపోయారు. బంపర్ ఆఫరే ఈయన్ని ఎదుర్కొంటూ వస్తుందండి. ఈ రోజుల్లో అయితే అవకాశాన్ని వెతుక్కుంటూ పాపం చేసే వాళ్ళు ఉన్నారు. అవకాశమే ఇతన్ని ఎదుర్కొంటా వస్తుంటే ఎవడు వదిలేస్తాడు సార్?
అప్పటికి ధర్మశాస్త్రం లేదు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ఏడిచింది ఏంటంటే పరస్త్రీని మోహించడం పాపం, అటువంటి వ్యక్తిని రాళ్లతో కొట్టి. యోసేపు కాలంలో ధర్మశాస్త్రం వచ్చిందా? రాలేదు. ధర్మశాస్త్రం ఎవరు? మోషే గారు ద్వారా దేవుడు ఇచ్చాడు. అయినా మీరు అడగొచ్చు, మరి చేసేయచ్చు కదండి అని అమాయకంగా అడగండి. ఆ రోజున తింగర ప్రశ్న వేసింది. ధర్మశాస్త్రం లేని కాలములోనే ధర్మశాస్త్రానికి విధేయుడయ్యాడు ఎవరు తెలుసా? యోసేపు. ఆమె ఒక రోజున అంటుంది, ఏయ్ ఏమన్నాడు తెలుసా? నేను నా దేవునికి విరోధంగా పాపము చేయలేను. ఎంతమంది చెప్పగలమండి ఈ మాట? సాతానే ప్రవేశించింది ఆమెలో. ఇప్పుడు యవన కాలములో ఉన్నాడు, యవన వయస్సుకుడుగా ఉన్నాడు. యవన బిడ్డలారా, యవన జీవితం చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. చాలా మంది పోరాటం చేయలేక పడిపోతున్నారు, గిలగిలా కొట్టుకుంటున్నారు కదా. ఈజీగా పడిపోవచ్చండి, కానీ పడలేదు కదా. నేను అంటాను, పాపముతో మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో పాపములో పోరాడునంతగా రక్తము కారునంతగా వాడిని బెదిరింపలేదు. పాపముతో పోరాటం, రక్తము కారునంతగా ఎవరు చేశారు? యేసు ప్రభువే కదా మన పాపముల కోసం పోరాటం చేసింది ఆయన. అబ్బాయి, రక్తం కార్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? పాపంతో పోరాడేసి రక్తం కార్చే వాళ్ళు ఎవరున్నారు? అంత పరిశుద్ధులు ఎవరున్నారండి? లేరు కదా. యోసేపు మాత్రం అండి పాపముతో పోరాడుతున్నాడు. ఏమైనా అవకాశం ఇచ్చాడా? ఇవ్వలేదు. ఎన్ని బంపర్లు ఆఫర్లు ఇచ్చినా పడలేదు కదా, లొంగలేదు. పాపముతో పోరాడేవాడు దేనికి లొంగలేడు. డబ్బుకు లొంగలేడు, అందానికి లొంగలేడు. నేను ఇందాక అన్నాను, మనము పోరాడేది శరీరులతో కాదు, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, దురాత్మల. ఎవరు చెప్పండి? దురాత్మలు చాలా రకాలుగా ఉన్నాయి. చెప్తే నవ్వుకుంటారు మీరు. వేసి రక్తం వేచే ఒక ఆవిడ పడుకుంటా తెగ నవ్వేస్తుంది నిదట్లో, నేచి రక్తం వేచేయి, అది ఒక దురాత్మే. ఇంకొక ఆవిడ అంటుంది, అది దురాత్మే. ఏదో ఏడు చేస్తావు అంటది, ఏయ్ ఏమైంది ఏడ్చేనా? మరి అది దురాత్మే, ఏడ్చే రక్తం వేచేయి. ఒక ఆవిడ ఎక్కెక్కబడి ఏడ్చేస్తుంది, అది దురాత్మే. ఏది టీవీ చూస్తుంది ఏడ్చి రక్తం వేసే సీరియల్లో, ఆ టీవీ సీరియల్లో ఎవరితో ఏడ్చేస్తుంది ఈవిడ, ఏమైంది? అది చచ్చిపోయిందని దీని ఏడుపు తగలయ్యా, ఏసు రక్తం వేచేయి. అది ఒక దురాత్మే. ఈ టైప్ ఆఫ్ దురాత్మ చాలా ఉంటాయి. ఏసు రక్తం వేచేయి. వాటికి నిద్ర ఉండదు, ఎదరోళ్ళు నిద్ర ఉండదు. అందుకే వాటికి దూరంగా ఉన్నాడు. ఏసు రక్తం వేచేయి. దైవజనులు ఏసన్న గారు ఒకసారి చెప్పకే అన్నాను, ఆ ముసలమ్మ అంటే కళ్ళు కనపడలేదంట. వచ్చి బాబా కళ్ళు కనపడాలని ప్రార్థన చేయండి దేవుని స్తోత్రం. ఈ లోపల ఏమా మామా ఈ వయసులో కళ్ళుకి తేటగా కనపడాలా అంటే ఈ లోపల పక్క నుంచి మనవడు అన్నాడు, అవునండి టీవీ సూర్యులు చూడాలగా మా మామ అన్నాడంట. అమ్మ సైతానా ఏసు రక్తం వేచే. పాపంతో పోరాటం చేయాలంటే పడిపోతున్నాంగా, ఉండలేకపోతున్నాంగా. మన గొడవల్లో సెల్ల నెట్టాపెత్తే ఏసు రక్తం వేచే సెంటర్లో కొత్త తగులుతుందంట. ఎక్కడ మూలలోని వెళ్ళిపోయారు అక్కడికి ఏసు రక్తం వేచే. పాపముతో పోరాటం చేయాలి. ఏమండి, యోసేపు దేనికి అవకాశం ఇవ్వలేదు. అవసరమైతే చెరసాలలో వెయ్యబడ్డానికి ఇష్టపడ్డాడు, కానీ పాపముతో కమిట్మెంట్ అవ్వలేదు. నేను అంటాను, మన మానవుని యొక్క జీవితంలో మనిషి ఆత్మీయంగా నువ్వు పాపముతో పోరాటం చెయ్యాలి, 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 చెయ్యాలి. ఇది మొట్టమొదటిది. రెండవదిగా మనం చూసినప్పుడు మనము దేంట్లో పోరాడాలంటే ప్రార్థనలో. చెప్పండి దేంట్లోని? కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనములో ఒక ఆయన కనబడుతున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఎపఫ్రా. అందరూ చెప్పండి ఏంటి? ఎపఫ్రా అనే ఒక వ్యక్తి కనబడుతున్నాడు. చదువుదాం.
మీలో క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును, ఓకే,
మీరు సంపూర్ణులను
మీరు సంపూర్ణులను ప్రతి విషయములో,
ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో
ఓకే, చూడండి, ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. అమ్మ, ఏ దేంట్లో పోరాడాలరా చెప్పాలి గట్టిగా. ప్రార్థనలో ఏం చేయాలి? పోరాడాలి. ఇక్కడ ఎపఫ్రా సంఘమును గురించి ఈయన పోరాటం ఏంటో చెప్పనా? పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి. 2, ప్రతి విషయములో దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. 3, సంపూర్ణ ఆత్మ నిశ్చయత కలిగిన వారుగా ఉండాలి. 4, వీటన్నిటిలో కూడా ఏముండాలి? నిలకడగా, ఎల్లప్పుడూ నిలకడ కలిగి ఉండాలి అని ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో పోరాడుచున్నాడు.
సంఘము సంపూర్ణతలోనికి రావాలి. సేవకుడు బాధ, సేవకురాల బాధ అదే. విశ్వాసులు సంపూర్ణులుగా మారలేకపోతున్నారు, సంపూర్ణతలోనికి రావట్లా. ఏదో నామక భక్తిగా ఉంది కానీ ఏమండి, సంపూర్ణతలోనికి వస్తే ఆచారాలకు దూరంగా ఉంటాం, సంపూర్ణతలోనికి వస్తే అపవిత్రతకు దూరంగా ఉంటాం, సంపూర్ణతలోనికి వస్తే ఆత్మీయతలో మనము ఎదుగుతాం. అర్థమవుతుందా? దూరంగా ఉండాలి అంటే నిజంగా చెప్తున్నాను, వాటికి దూరంగా ఉంటేనే మనము సంపూర్ణతలోనికి రాగలం. దైవజనుడు చూడండి, ఎపఫ్రా యొక్క పోరాటం ఏంటంటే సంపూర్ణతలో లేని వారి కోసం. వీళ్ళు సంపూర్ణతలో రావాలయ్యా, వీరికి మారు మనస్సు కావాలయ్యా, వీరు నామకార్థాన్ని విడిచిపెట్టాలయ్యా, వీరు సంపూర్ణతలోనికి రావాలయ్యా, విశ్వాసములోనికి రావాలయ్యా, వాక్యానుసారమైన జీవితం కావాలయ్యా, వీరికి ప్రార్థనా జీవితము కావాలయ్యా, వీరు సంపూర్ణతలోనికి పరిశుద్ధతలోనికి రావాలని ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో పోరాటం చేస్తాడు. ఆడు మారలేదని నువ్వు తిట్టెత్తాడు, మారతాడా? ఏ రక్తమే చేయి. వాడి కోసం నువ్వు ఏం చేయాలి? ప్రార్థనలో పోరాటం మానేసి ఆడితే చేస్తూ ఉంటారు కోలాటం వేచి రక్తం. నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళు, నువ్వు ఇక్కడికి ఎందుకు వెళ్ళు, నువ్వు ఎవరితో మాట్లాడావు, ఏచ రక్తం వేచి. అలాగైతే ఆడు ఎప్పటికీ మారడు, ఏచ రక్తం వేచి. నువ్వు ప్రార్థనలో పోరాడితే దేవుడు ఎవరిని ఎలా సెట్ చేయాలో, ఆడు సంపూర్ణతలో రావాలంటే ఒకటే మార్గం. చెప్పండి చెప్పండి, ఎందులోని చెప్పు పట్టుమని. ఎప్పుడైనా నువ్వు ప్రార్థనలో పోరాడేవో వ్యక్తి గురించి? నువ్వు కన్నీళ్ళు కార్చి టార్గెట్ ఎట్టి ప్రార్థనలో పోరాడితే దేవుడు సెట్ చేసేస్తాడు అంతే. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. మనుషులతో పోరాడడం కాదు, ఆ వ్యక్తితో పోరాడడం కాదు, నువ్వేం చేయాలి? ఆడు సంపూర్ణతలోనికి రావాలంటే ఆ స్థానంలో నీ భర్త ఉండొచ్చు, లేదా నీ భార్య రావచ్చు, లేదా నీ పిల్లలు రావచ్చు, లేదా నీ ఎదురింటోడు కావచ్చు, పక్కింటోడు కావచ్చు, ఎవడైనా కానివ్వండి, వాడు సంపూర్ణతలకు రావాలని నువ్వేం చేయాలి చెప్పు? ఏం చేయాలి? ప్రార్థనలో పోరాడాలి మనం. ఆమేన్. ఏమంటే ఎపఫ్రా ఏం చేస్తున్నాడు? వాడు సంపూర్ణతలోనికి రావాలని ఏం చేస్తున్నాడు? విశ్వాసులు అయిన మీరు కూడా సంపూర్ణతలోనికి రావాలి. రెండవదిగా ఈయన ప్రార్థనలో పోరాడేది ఎందుకంటే సంపూర్ణంగా దేవుని చిత్తం, చెప్పండి, సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తం, అది అన్ని విషయాలలోనంట. ఏంటంట? ప్రతి విషయములోనూ కూడా దేవుని యొక్క చిత్తము కొరకు ఇతడు ప్రార్థనలో పోరాడుతున్నాడంట. ప్రతి విషయములో కూడా దేవుని చిత్తము నెరవేరాలి.
నీవు చదివే చదువులో కానివ్వండి, నీవెంపిక చేసుకున్న దేని విషయంలో కానివ్వండి, చివరికి చేసే పెళ్లిలో కానివ్వండి, నానా వ్యాపారము కానివ్వండి, కొనే వస్తువు గురించి కానివ్వండి, దేవుని చిత్తము నెరవేరాలి. ఏమి నెరవేరాలి చెప్పండి? తీరా వచ్చేటప్పటికి మన స్వచిత్తం నెరవేరాలనుకుంటున్నాం. ఏమండి, దేవుని చిత్తం నెరవేరిందా? దేవుని ఉద్దేశం నెరవేరిందా? ఇది దేవుని చిత్తము అనుకుంటే నువ్వు అనుకున్నది జరిగిపోతే దేవుని చిత్తం, నువ్వు అనుకున్నది జరగకపోతే అయ్య బాబోయ్ వందనాలమ్మా, దేవుని స్తోత్రం. ఎంత బ్రహ్మాండంగా చెప్పారండి. ఆహా, ఓహో, ఆహా, అదా, ఈవిడ అనుకున్నట్టు జరిగిపోతే దేవుని చిత్తం అంట, ఈవిడ అనుకున్నది జరగకపోతే అల్లంటి కొంప ఎవడు పీకేమన్నాడు? హెచ్చరక్తం వేసే పీక ముందు అడగాలి, ఏంటి ప్రభు అని చిత్తమా పీకమంటావా, ఏంటి కట్టాను నువ్వు సహాయం చేస్తావా? అంతేగాని పుసుకు పుసుకు గవర్నమెంట్ వాడు 1,50,000 ఇస్తాడన్నాడని కంగారు ఆగలేదు. చెప్తాడు 70 ఏళ్ళకి లక్షకి ఇప్పుడు ఇల్లు ఎక్కడవుతుంది? పీకేసింది అంతే. రక్తం వేసాను 70 ఏళ్ళు ఎట్టు మోపు చేసేసింది బేస్మెంట్. గవర్నమెంట్ 1,50,000 రాలేదు, ఆవిడ ఇల్లు అవ్వలేదు. ఏ పెద్ద మిత్రులు ఏమా ఇల్లు ఎందుకు కాకపోతే దేవుని చిత్తం కాదు. ఏమనాలండి? నేనంటాను, దేవుని దగ్గర నువ్వు కనిపెట్టినప్పుడు నువ్వు పీకో, నువ్వు ప్రారంభించు, ముగించు వాణ్ణి నేనని ప్రభు అన్నాడు కదా. అర్థమవుతుందా? ఏ పనైనా ప్రారంభించి ముగించడం దేవుని చిత్తం. అమాయకంగా ఆగిపోతే దేవుని చిత్తం, నువ్వు వెళ్ళకపోతే దేవుని చిత్తం. హెచ్చరక్తమే చేయి. నువ్వన్నది అనుకోకపోతే దేవుని చిత్తం కాదు, అది కాదు మ్యాటరు. దేవుని యొక్క చిత్తము ప్రతీది మన జీవితంలో నెరవేరాలి. నువ్వు గుండెల మీద చేసి చెప్పగలవా అంటే నువ్వు చెప్పలేవు. కారణం ఏంటంటే ఎక్కడో దుక్కిన సచిత్తం ఉంది కదా. ఆయన ప్రార్థనలో పోరాడేది అన్ని విషయాల్లో దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేరాలి. నీవు కొనే వస్తువులో కానివ్వండి, చేసే వ్యాపారంలో కానివ్వండి, ఏ పనిలోనైనా కానివ్వండి, దేవుని యొక్క చిత్తమే నా జీవితంలో నెరవేరాలని అతడు ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? పోరాడుతున్నాడు. ఏం చేస్తున్నాడు అండి చెప్పండి? నేనేమంటానని మనం కొన్ని ప్రార్థనలోనే పోరాడాలి. ఏం చేయాలి చెప్పండి అమ్మా? ప్రార్థనలోనే పోరాడితే ఈయన సంఘమును గురించి చేసే పని అదే.
ఏమండి, ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థనలో ఏం చేస్తున్నాడమ్మా? పోరాటం చేస్తున్నాడు. క్రైస్తవ జీవితంలో ప్రార్థనలో పోరాడాలి కదా. గ్రామ రక్షణ కొరకు మనము ప్రార్థనలో పోరాడాలి కదా. సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థనలో పోరాడాలి కదా. సంఘమా, ప్రభు మనకిచ్చిన ఆయుధం ఏంటంటే ప్రార్థనే. ఇంతటి కార్యాలు, ఇన్ని కార్యాలు జరగడానికి కారణం ఏంటంటే ప్రార్థనే కదా. ఆమేన్. ప్రార్థన ద్వారానే. ఇంకొక మాట అన్నారు ఇక్కడ ఆయన, అదేంటో తెలుసా? సంపూర్ణ ఆత్మ నిశ్చయతలో నిలకడ కావాలి. అంటే సంపూర్ణ ఆత్మ అంటే దేవుని ఆత్మ చేత మనము నింపబడాలి. రెండు, మనలో ఒక నిశ్చయత కావాలి. ఏం కావాలి చెప్పండి? ఏంటా నిశ్చయత అంటే నేను దేవుని కొరకు బ్రతకాలనే నిశ్చయత. నన్ను బ్రతికించింది దేవుడే. ఈ రోజున ఈ స్థాయి ఇచ్చింది ఎవరంటే దేవుడే అనే నిశ్చయతతో బ్రతకాలి. పౌలు అంటాడు, బ్రతికినా క్రీస్తు కొరకే, చావైనా క్రీస్తు కొరకే. బ్రతుకుడ క్రీస్తే, చావైతే మరే లాభము అన్నారు కదా. ఆయన నిశ్చయత అది. అశాశ్వతమైన లోకంలో ఎప్పుడు పోతాం? ఎప్పుడైనా పోతాం. చెప్పండి, నేను పలానా టైం వరకు ఉంటానని ఎవరైనా గ్యారెంటీ ఇవ్వగడ్డా? రేపు నీది కాదని బైబిల్ చెప్పేస్తుంది. అర్థమవుతుందా? మనలో ఒక నిశ్చయత కావాలి, అందులో నిలకడగా. ఎందరికి ఎవరికో తెలుసా? విశ్వాసులమైన మనకు కావాలని ఎపఫ్రా అక్కడ సంఘము గురించి ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? పోరాటం చేస్తున్నాడు. వ్యక్తితో కాదు, మనం ఏం చేయాలి? పోరాటం ప్రార్థనలోనే. భక్తులైన వారు ప్రార్థనలో పోరాడి పోరాడి పోరాడి, ఎవరో కాదు యేసయ్య కూడా ఇందులో పోరాడాడండి. ప్రార్థనలోనే కదా రాత్రంతా ఒలీవల కొండకెళ్ళి యేసు ప్రభు వారు ఎక్కడ మోకరించి ప్రార్థన చేశాడు? ఏమండి, ఆ గెత్సెమనే తోట దగ్గర ఇద్దరు మోకాళ్ళని ప్రార్థన చేశాం. నేను 2 సార్లు చేశాను, 2 పర్యాయములు వెళ్ళి ప్రార్థన చేశాను అదే స్థలంలో. ఆయన కూడా ఏం చేశాడు? నేను అలాగ ప్రార్థనలో పోరాడగలిగాడు కాబట్టి సాతాన్ని ఏం చేయగలిగాడు? ఆయన జయించగలిగాడు కదా. ఎంతలాగండి మామూలుగానా సైతాన్ని యేసు ప్రభువుని మామూలుగా శోధించిందా చెప్పండి? ఆడు మామూలు మల్టిఫై చేయలేదు. అవన్నీ కూడా ప్రార్థనలో పోరాడట. ఇది రెండవది. ఒకటి పాపముతో పోరాడాలి, రెండు ప్రార్థనలో పోరాడాలి, మూడు శ్రమలలో పోరాటం చేయాలి. ఎందులోనండి? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 32 వచనం చదవండి. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినాలు జ్ఞాపకమునకు తెచ్చుకోండి. హల్లెలూయా. అమ్మ, దేనితో పోరాటం రా? శ్రమలలో
శ్రమలతో కూడింది.
గొప్ప పోరాటం. ఎందులోనండి?
శ్రమలతో కూడింది.
శ్రమలలోనే పోరాటం చేయాలి. శ్రమలలోనే ఎన్ని పోరాటాలు మన జీవితాల్లో జరిగినాయండి చెప్పండి. పోరాటాలు జరిగినాయా జరగలేదా? ఏంటి అమాయకంగా అలా చూస్తాను? ఎన్నో శ్రమలలో పోరాటం జరుగుతూ ఉన్నాయి. పోరాటం పోరాటం, ఎన్నో పోరాటాలు కదపాలి కానీ మిమ్మల్ని. ఏమండి శ్రమలలో పోరాటం? ఏమండి నిజం చెప్తున్న ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితంలో ఎన్ని శ్రమలండి చెప్పండి. శ్రమలలో పోరాటం చేసిన ఎవడంటే మనకి భక్తుడు ఎవడన్నాడు? యోబు గారే. చెప్పండి, యోబు గారే. యోబు గారికి శ్రమలు ఎలాగొచ్చినాయి? ఆస్తి అంతా పోయింది. ఏం సార్ శ్రమ వచ్చిందా లేదా? రెండు, పిల్లలందరూ ఒకేసారి శ్రమ. తర్వాత మూడు, శరీరానికి ఒంటికి రోగం వచ్చింది. ఏం చేస్తున్నాడు చెప్పండి? నేను క్వశ్చన్ అడుగుతాను, యోబులా రెండంతలు ఆశీర్వదించి అంటున్నావు నువ్వు. దేవుని స్తోత్రం. ప్రభువా, యోబుకి ఇచ్చిన రెండంతల ఆశీర్వాదం ఇచ్చే వినయ్, దేవునికి స్తోత్రం. మరి యోబుకొచ్చినటువంటి శ్రమలలో పోరాటం పోరాడతావా చెప్పు? మాట్లాడరెడ్డి, టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటున్నా, యోబులాగా రెండంతలు ఆశీర్వాదం ఇచ్చాయి. యోబుకొచ్చిన శోధనలు శ్రమలు నువ్వు పోరాటం చేయగలవా? ఇప్పటికే నానా ఆస్తులో ఉన్న ఆస్తి కోల్పోయావు కదా, సర్వం ఒక్కసారే కోల్పోయారండి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడా అంటే శ్రమలలో పోరాటం. ఎంత శోధన వచ్చిందండి ఆయనకి, నిజమే కదా. ఆర్థిక వ్యవస్థ ద్వారా ఈ రోజున మనము వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, ఈ ఫైనాన్సెస్ విషయంలో ప్రతి ఒక్క కుటుంబంలో పోరాటం జరుగుతూనే ఉంది. జరగట్లేదా? జరుగుతుంది. అప్పుల విషయంలో పోరాటం జరుగుతూనే ఉంది. మానసిక వేదనలో మనకు అనిపిస్తుంది, అయ్యా ఎంతకాలం ఈ పోరాటం చేయాలి, ఎంతకాలం ఈ పోరాటం అనే ప్రశ్న మనలో ఉండొచ్చు. అంటే నా జీవితంలో ఇంకా నిరంతరం నేను నా డబ్బులు వడ్డీలకు కట్టాలా అంటే ఒక శ్రమ, ఎన్నో శ్రమలు ఉన్నాయి, నేను అంటలేదు. అంటే ఫిజికల్గా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంది శ్రమ. కొంతమంది రోగాల ద్వారా శ్రమలు ఉండొచ్చు. ఏమండి, కొంతమందికి పిల్లల ద్వారా శ్రమ రావచ్చు. నేను చెప్పేది కరెక్ట్. యోబుకి పిల్లల ద్వారా వచ్చింది శ్రమ, రోగము ద్వారా వచ్చింది శ్రమ, ఆస్తి ద్వారా డబ్బు ద్వారా వచ్చింది శ్రమ. ఏమండి, ఆయన ఈ శ్రమలలో యోబు ఏం చేస్తున్నాడు అంటే పోరాటం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పాలి? ఏం చేశాడండి? యోబు పోరాటం చేశాడండి. అందుకే అన్నాడు, శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన. నేను ఈ సహించిన, ఎవరు సహించారు శ్రమలని? నేనంటాను, శ్రమలను సహించేవాడే పోరాడగలడు. చూడండి, యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో 11వ వచనంలో ఏమన్నారు? సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి కదా, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని. చూసారా? సహించిన వారు ధన్యులని. యోబు గారు ఈ శ్రమలనన్నిటిలో కూడా ఏం చేశాడు సార్? సహించాడు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నాయన అయ్యా నా తండ్రి, ఇంతవరకు ప్రభా నీ దాసుని అభిషేకించి ప్రభా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. 7 విషయాలు నాయన పోరాటము గురించి నాయన మా యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రభా నీకు స్తోత్రాలు. ఈ 7 విషయాలు మా హృదయాల్లో భద్రపరుచుకున్నాయన అయ్యా నా తండ్రి నా ప్రభా మేము పోరాటం చేయటానికి సహాయము దయచే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ప్రభా వాక్యానికి ఉపదేశానికి అప్పగించుకుని నాయన అయ్యా మంచి పోరాటం మేము పోరాటానికి సహాయం దయచే తండ్రి. అయ్యా నా ప్రభా ప్రార్థనలో పోరాడాలని, విశ్వాసముతో పోరాడాలని ప్రభా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నా ప్రభా నాయన 7 విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు నాయన. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా శరీరానికి ఆత్మకు పోరాటం జరుగుతుంది ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. వాటిని జయించడానికి సహాయము దయచేయండి నాయన. అయ్యా నాయన సాతానుతో పోరాటానికి సహాయము దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు నాయన. ప్రార్థనలో పోరాడాలి ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన విశ్వాసముతో పోరాడాలి ప్రభా. అయ్యా వీటితో పోరాడాలంటే విశ్వాస బలం మాకు కావాలి నాయన, ప్రార్థనా బలము కావాలి నాయన, నీ శక్తి మాకు కావాలి నాయన, నీ అభిషేకం మాకు కావాలి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. వాటన్నిటినీ మేము పొందుకుని బలం పొందుకుని ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీ యొక్క వాక్య ఉపదేశము కొరకు బోధ కొరకు నాయన పోరాడాలని ప్రభా ఈ రాత్రి నీవు నాయన నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి.
అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతా ఎక్కువగా ప్రభువా నీ సన్నిధిలో పోరాడే కృప, ప్రార్థనలో పోరాడే కృప మాకందరికీ నీ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా నాయన ప్రార్థనలో పోరాడి నాయన జయం పొందుకోవడానికి సహాయము దయచేయండి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకునండి. విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఇక్కడ కూడి ఉన్న వాక్యమును వెళ్ళరకను ఆయన కృప సదాకాలము తోడయ్యుండి మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్, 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 ఆమేన్.